ఆగని గళం ప్రజాబలం AR5 news కి స్వాగతం.
ప్రభుత్వ ఆసుపత్రిలో ఉన్నటువంటి బాలింతలకు బ్రెడ్డు, పండ్లు పంపిణీ చేసిన సామాజిక తత్పరులు. శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురం పట్టణంలో స్థానికంగా మైనార్టీ నాయకుడు సామాజిక సేవలు చేస్తూ స్థానికంలో ఉన్న ప్రజలకు సమస్యలకు నేనున్నాను వెన్నంటూ అంటూ ప్రజల్లో మమేకమవుతూ తన పూర్తి జీవితాన్ని ప్రజల్లోనే గడపాలని సోమవారం గుడ్ ఈవినింగ్ ప్రోగ్రాంలో భాగంగా ప్రభుత్వ వైద్యశాలలో తల్లి మాత శిశు హాస్పిటల్లో బాలింతలకు ఎంహెచ్ ఇనాయతుల్లా బ్రెడ్లు, పండ్లు పంపిణీ చేశారు. అనంతరం చిన్న ఛానల్లో పనిచేస్తున్న ఎంసీజీ గోపాల్ భార్య డెలివరీ కావడంతో ఎంహెచ్ ఇనాయతుల్లా ఆప్యాయతంగా పలకరించి మీకు లక్ష్మీదేవి జన్మించిందని, అల్లా ఆశీస్సులు ఉండాలని ఆయన ఆశీర్వదించారు. అనంతరం తల్లి బిడ్డకు ఆర్థిక సహాయంతో నగదు రూపంలో ఇచ్చి మానవత్వాన్ని చాటుకున్నారు. హాస్పిటల్ నుండి తిరిగి వస్తుండగా సిపిఐ కాలనీకి చెందిన మైనారిటీ మహిళ నా కుమారుడు అనారోగ్యంతో ఉన్నాడని ఎంహెచ్ ఇనాయతుల్లా దృష్టికి తీసుకొచ్చారు. వెంటనే వివరాలు కనుక్కొని హిందూపురంలో తేజ హాస్పిటల్కు చికిత్స తీసుకెళ్లాలని పిఏకు చెప్పారు. అనంతరం మైనారిటీ మహిళకు మీ కుమారుని చికిత్స చేయిస్తానని ధైర్యం చెప్పారు.
మా బేటా బేటీ వెరీ గుడ్. నమస్కారం అమ్మా.
ఇంకా సార్ భార్య కూతుర.
ఆహా, అచ్చా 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 అచ్చా.
ఇక్కడ ఇక్కడ చూడండి, ఇక్కడ అంటే ఇక్కడ చూడమ్మా, పట్టుకొని చెప్పమ్మా ఇట్లా.
నీలమ్మా మహాలక్ష్మి పుట్టిన మహాలక్ష్మి పుట్టించినమ్మా. మాకు కూడా అట్లా ప్రార్థన చేయి. వీళ్ళు గ్రేడు, మన పిల్లలు కాదు, వీళ్ళే గ్రేడు.
వాళ్ళన్నీ చూస్తాను.
మనము అభివృద్ధి చెందేది. మీరమ్మా మగబిడ్డ బిడ్డ? Very good, very good.
Sir
అచ్చా అచ్చా అచ్చా,
సార్
మగబిడ్డ సార్.
ఇక్కడ బాగా అక్కడ ఆడబిడ్డ.
లక్ష్మి అవునా?
చెప్పులు వేసుకోపోతారా?
ఉండు ఉండు ఉండు, పోతుంది. ఈడే ఉండు, ఈడే ఉండు.
సారే పోతాడు.
చేసే.
మా పిల్లల కోసం మా కోసము బన్ను ఫ్రూటు అంతా తెచ్చి మాకు పంచినారు. మా పిల్లలు బాగలేదు అంటే హాస్పిటల్లోనే చూపిస్తాను, తేజాలో మీ ఖర్చు ఎంతైనా మేము భరిస్తామని చెప్తా అన్నారు. మా పిల్లలకి చూపిస్తాను రాండి అని పిలుచుకోబోతున్నారు. మీ మా మా నుంచి మా కోసం ఆయన అంతా ఇది చేస్తా అన్నారు. మీ బీదోళ్ళ కోసము మీకు ఏమన్నా ఇట్లా వస్తే అన్న మేము ఉంటాము అని చెప్పి మాకు ధైర్యం ఇస్తా అన్నారు. ఇనాయతుల్లా అన్న మేము రేషన్ ఎర్రకొట్టాలని ఇంకా వచ్చి మేము ఇట్లున్నాము అంటే, నేను బీదోళ్ళు మేము ఇట్లున్నాము అంటే నేనున్నానమ్మా, మీ పది మీ ఇది కష్టం ఎంతున్నా నేను చూపిస్తానని చెప్తా అన్నారు. తేజ హాస్పిటల్కి ఇప్పుడు పిలుచుకొని పోతున్నారు మా పిల్లోనికి. ఎంతున్నా ఖర్చు నేను పెడతాను అని నేను చూపిస్తానని మా పిల్లని పిలుచుకోపోతా అన్నారు.
ధన్యవాదాలు.
ధన్యవాదాలు అందరికీ.
రైట్.
బాలింతలకు ఫ్రూట్స్, బ్రెడ్ అందజేయడం జరిగినది. ఎల్లవేళలా సార్ ఎప్పుడు ఇలాగే ఉండాలా, గెలాలా, అందరినీ బాగా చూసుకోవాలని కోరుకుంటున్నాను.
ఒక్క నిమిషం ఇస్లాం
ఆరోగ్యాలు ఆరోగ్యము ఎల్లవేళలా ఎప్పుడు ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను.
పిల్లలు కాటి నుంచి హిందూపురంలో ఏమి క్రికెట్లు మన క్రికెట్ టీంలన్నీ ఆడిపించేసి బాగా హ్యాపీ చేపిస్తాడు. ప్రతి ఒక్కదానికి మంచిగా చూస్తాడు. ప్రతి ఒక్కదానికి మంచిగా
వచ్చే
మేమున్నాము అని ముందరికి వస్తారు ఇనాయతుల్లా సార్.
ముందరుంటాడు. అంటే మా ఆయన మాదిరిగా ఇన్ఫ్లుయెన్స్ అని కాదు, మళ్ళీ వాళ్ళు క్యాష్ ఫీలింగ్ అంటే లేదు. ఎక్స్ ప్రతి ఒక్కదాన్ని నేను ఉంటాను మీ ముందర, నేను ఏమన్నా ఉంటే నాకు చెప్పండి అంటాడు బాగా సార్ ఆయన. అదే ఆయన సంతోషంగా ఉండాల, ఆయన పిల్లం పిల్లలు కాటి నుంచి అందరూ బాగా హ్యాపీగా ఉండాలి వాళ్ళు. ఆయనే గెలిచాల, ఆయన గెలుస్తారు కూడా. ఇది దానికి గ్యారంటీ నేను ఉంటా నా వరకు, నా ఫ్యామిలీ కాటి నుంచి మేము అంతా ఉంటాం. హిందూపురం అయితే ఫుల్ గ్యారంటీ. వినాయకులు అన్న అంటే ఖచ్చితంగా ఆయన ఉంటారు.
పార్టీ పరంగా చూస్తారా, అన్న పరంగా చూస్తారా?
పార్టీ పరంగా అయితే అస్సలు చూడము. నేను ఇప్పుడు కూడా అడగలేదు ఆయనకి, ఆయన గురించి ఏ పార్టీ పెడతా అన్నాని. పార్టీ గురించి పరంగా అయితే మాట్లాడను. ఆయన ఏ పార్టీలో ఉన్నా కూడా ఎక్సైన్ ఫస్ట్ టైం నెంబర్ 1గా రావచ్చు,
రావల్లా.
రాబోతారు కూడా, ఆయన వచ్చి నిలబడతారు కూడా. ఇదైతే నేను గ్యారంటీ. పార్టీ పరంగా అయితే కాదు.